సావిత్రిబాయి జయంతి సందర్భంగా చంద్రశేఖర్ కాలనీలో సావిత్రిబాయి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. సావిత్రిబాయి అంటే ఈరోజు చదువుల తల్లి. ఒకనాడు మహిళలకు చదువు లేకుంటే ఆనాడు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా తను టీచర్గా పనిచేస్తూ అనేక మంది బడు బలహీన వర్గాలకు కూడా ఆశాజ్యోతిగా నిలబడి మరి మహిళ పిల్లలందరికీ కూడా చదువు నేర్పాలా, ఆడపిల్లలకు చదువు ఉంటేనే రేపు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి ఒక చెప్పినటువంటి మహా యోధురాలు. ఆమె స్ఫూర్తితోనే ఈరోజు మరి సావిత్రిబాయి జయంతులు కూడా అన్ని ఐద్వా ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నటువంటి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈరోజు మహిళలందరూ కూడా అనేక మహిళలపైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మహిళలకు చదువు ఉంటేనే మహిళలు రేపు భవిష్యత్తులో వాళ్ళు ప్రశ్నించగలుగుతారు. ప్రశ్నించే తత్వాన్ని మనం పెంచాలా, మహిళలందరికీ కూడా ఆ చైతన్యాన్ని పెంపొందించి ఆ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సావిత్రిబాయి ఆశయం కోసమే మహిళలందరూ ఈరోజు దేశవ్యాప్తంగా మహిళలందరూ కూడా ఒక చదువుకొని ఈరోజు విద్యావంతులు అవుతున్నటువంటి పరిస్థితి మరి దేశంలో కనబడతా ఉంది. వీళ్ళందరికీ కూడా సావిత్రిబాయి ఆశయాలను మనము భవిష్యత్తులో ఇంకా స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకెళ్లే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మరి సావిత్రిబాయి జయంతులు కూడా అన్ని వాడవాడలలో, పట్టణ కేంద్రాలలో కూడా ఈ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకునే విధంగా మనమందరం కూడా శాయశక్తుల కృషి చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నాను.